నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So Shri G N S Textiles అయితే ఉన్నాను ప్రియా గారితో. సో లాస్ట్ టైం కూడా మనము చాలా మంచి కలెక్షన్ చూపించాము అనమాట. మహేశ్వరి సిల్క్ కానీ అన్ని కూడా మస్టు క్రేప్ లో చూపించాము. ఇప్పుడు ఇంకా పండగ బాగా దగ్గరకు వస్తుంది, ఉగాది రంజాన్కి ఏం కలెక్షన్ తెచ్చారు, ఎంత ప్రైస్ రేంజ్ లో తెచ్చారు అని చెప్పేసి చూద్దాము. మనకు ఆన్లైన్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు అనమాట వీళ్ళ దగ్గర అయితే. డైరెక్ట్ గా కూడా మీరు విజిట్ అవ్వాలనుకున్నట్లయితే స్టోర్ మనకు అనంతపూర్లోని ఆదిమూర్తి నగర్లో అయితే వస్తుంది. చైతన్య స్కూల్ కి డెడ్ ఆపోజిట్ లో అయితే మనకు స్టోర్ ఉంటుందండి. సో ప్రియా గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ వేద గారు, ఎలా ఉన్నారు?
సూపర్.
బాగున్నారా?
<laughs> సో ఏం కలెక్షన్ ఇవాళ
ఈ రోజు వచ్చి కాటన్ అండి. సమ్మర్ ప్లస్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొన్ని party wear, daily wear plus cotton చూద్దాము.
అనేది చూద్దామా?
ఇప్పుడు అన్ని మహేశ్వరి ఆర్ట్ సిల్క్ లో వెరైటీస్ చూద్దామండి.
ఓకే,
ఈ శారీ స్టార్టింగ్ రేంజ్ వచ్చి లెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. Eleven Maheshwari art silk లో లెవెన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
Maheshwari art silk eleven hundred అంటే ఈ ఫ్యాబ్రిక్ అంతా ఎట్లా ఉంటుంది?
అంటే ఒకటి కాటన్ ఉంది, ఆర్ట్ సిల్క్ ఉంది, చందేరి ఉంది, మిజోరాం సిల్క్ ఉంది. దీంట్లో ఫోర్ వెరైటీస్ ఇన్ని ఫ్యూజన్స్ ఉన్నాయి, ఫోర్ వెరైటీస్ ఉన్నాయన్నమాట.
సో ఈ మహేశ్వరి ఐటమ్ పైన ఇన్ని క్లాత్ ఫ్యూజన్స్ ఉంటాయి,
దాంట్లో మళ్ళీ డబ్రూ ప్రింట్ ఉంది, బ్లాక్ ప్రింట్ ఉంది, ఇంకా ప్రింట్స్ ప్రింట్స్ ని బట్టి కూడా రేట్ చేంజ్ అవుతుంది అనమాట.
చేంజ్ అవుతుంది.
బ్లాక్ ప్రింట్ ప్రింట్స్ ని బట్టి కూడా చేంజ్ అవుతుంది.
క్లాత్ ప్రింట్స్ బట్టి క్లా క్లా చేంజ్ అవుతుంది. లెవెన్ నుంచి two thousand two hundred వరకు.
two thousand two hundred వరకు ఉన్నాయి.
ఓకే, ఒక్కొక్కటి చూద్దాము. ఆన్లైన్ ఎలా ఉంది ప్రియా గారు?
ఆన్లైన్ బాగుందండి రెస్పాన్స్.
సో ఈ లివా సర్టిఫైడ్ అంటే ఏంటి ఫ్యాబ్రిక్ పైన?
అంటే లివా బ్రాండ్ అన్నమాట, వాళ్ళ బ్రాండ్ శారీస్ ఇవన్నీ, లివా బ్రాండ్ శారీస్ ఇవన్నీ. శారీ వచ్చేసరికి మీకు మహేశ్వరి ఆర్ట్ సిల్క్ లోనే జరీ బార్డర్ వస్తుంది, బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఈ sari cost వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి.
Okay, eleven hundred rupees.
Eleven hundred.
So దీంట్లో ప్రతి దానిలో కలర్స్ ఉన్నాయి కదా ప్రియా గారు?
ఇదిగోండి, కలర్ చార్ట్ ఉంది. అంటే మీకు ఇది క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, ఫ్యాబ్రిక్
అంటే మనకి ఇది వాటర్లో వేసినా కూడా ఏం పోవు.
ఏం కాదు, అలాగే ఉంటుంది. దీనికి స్టార్చ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట.
సో ఇందులోనే వెరైటీస్ చూద్దామా? సో మహేశ్వరి ఆర్ట్ సిల్క్ లో వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. లివా సర్టిఫైడ్ అనమాట. లివా సర్టిఫికేషన్ ఎలా ఉంటుందంటే ఫ్యాబ్రిక్ అనేది మనకు ప్యూర్ ఉంటేనే మనకు లివా అనేది సర్టిఫి సర్టిఫికేషన్ ఇస్తుంది అనమాట.
దాని బ్రాండ్ అనమాట, లీవా బ్రాండ్ ఇది.
సో అన్ని వాటికి కూడా లివా సర్టిఫికేషన్ అయితే ఉండదు, ఇది ఒకటి గమనించండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ ఐటమ్ ఏందండి, ఇది కూడా
ఇది మెజంతా పింక్ కలర్, మొత్తం బ్లాక్ ప్రింట్ లోనే ఉంది, చిన్న జరీ బార్డర్ వచ్చింది.
ఓకే. బేసిక్గా మనం కాటన్ కానీ ఇట్లా సిల్క్ తీసుకుంటే ఇలాంటి బ్రైట్ కలర్స్ పైన ఖచ్చితంగా వాటర్లో తీస్తే కలర్ పోతుంది అనుకుంటాం కదా, మరి ఎలా అంతవరకు ఉంటుందో ఇవన్నీ కూడా.
లేదు, యాక్చువల్గా దీని ప్రాసెస్ ఏమి అంటే వాషింగ్ ప్రాసెస్ సాల్ట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. స్టార్టింగ్లో ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో నానబెట్టినాక షాంపూ వాష్ చేయాలి. ఇవన్నీ shampoo wash చేస్తే మీకు అంత కలరు వెళ్ళదన్నమాట.
షాంపూ వాష్ అవన్నీ. Okay okay ఓకే. సో ఇది కూడా మనకు అదే ప్రైజా? లెవెన్ ట్వెల్వ్ బిట్వీన్లో వస్తుంది.
లెవెన్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది ఇది.
ఆన్లైన్ కూడా ఉందండి ప్రియా గారి దగ్గర. ఒకవేళ మీరు ఈ బడ్జెట్లో శారీస్ చూస్తున్నట్లయితే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి మీకు నచ్చిన కలర్ అనేది బుక్ చేసుకోవచ్చు. పర్టికులర్గా మీకు ఈ ఐటమ్ నచ్చింది అంటే, అంటే ఈ శారీ నచ్చింది అంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా శారీ మొత్తం కూడా మీకు పళ్ళు, బ్లౌజ్ అన్ని చూపించి మీకు నచ్చినది ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తారండి.
నెక్స్ట్ ఇది బాటిక్ ప్రింట్ అన్నమాట.
దీని కాస్ట్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్.
నేను ఓకే, ఇది సిల్క్లో వస్తుందా?
నైన్ హండ్రెడ్. కాటనే,
ఆర్ట్ సిల్క్ టైప్లో ఉంది. Okay
cotton mix అన్నమాట. బాటిక్ ప్రింట్ వస్తుంది, జెరీ బార్డర్ వస్తుంది.
okay, only nine hundred rupees.
Nine hundred.
Okay, budget friendly. Next sari అండి, బగ్రూ ప్రింట్ లో అండి. కలర్ చూసారు కదా, చాలా బ్రైట్ ఉంది. పర్పుల్ కలర్ ఇప్పుడు ఇంకా ట్రెండ్ అయితే అస్సలు మా తగ్గట్లేదు. ఎక్కడ చూసినా కూడా పర్పుల్ శారీస్ అయితే హడ హల్చల్ చేస్తున్నాయి. ఇప్పుడు కూడా అదే విధంగా మహేశ్వరి ఆర్ట్స్ లో తీసుకొచ్చేసారండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. బగ్రూ ప్రింట్ అయితే వస్తుంది. బార్డర్ కూడా మీకు చిన్న ఒక ఒక లైన్ లాగా అనమాట, ఇట్లా ఒక జరీ లైన్ అయితే వస్తుంది అనమాట. క్లాసీగా ఉంటుంది. ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో సో వాళ్ళకి బాగుంటదండి. సో ఇప్పుడు మనకు March eighteenth eighth women's day కూడా ఉంది కదా, ఉమెన్స్ డేకి ఒక టైప్ ఆఫ్ గ్రూప్ అంటే లేడీస్ అందరూ ఒకే టైప్ ఆఫ్ సారీస్ కట్టాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట మీకైతే.
యాక్చువల్గా ఒక స్కూల్ టీచర్ వాళ్ళండి, టీచర్స్ అందరూ ఒక ట్వంటీ వన్ టీచర్స్ ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్ టీచర్ వాళ్ళు. వాళ్ళు వచ్చి ట్వంటీ వన్ శారీస్ తీసుకుని వెళ్ళారు. ఒకటే ప్యాటర్న్, ఒకే ప్యాటర్న్లో కలర్స్ డిఫరెన్స్ అన్నమాట.
సో ఇది ఒకే ప్యాటర్న్లో.
తీసుకొని వెళ్ళారు వాళ్ళు, ఆర్డర్ ఇచ్చి పెట్టి తీసుకెళ్లారు అనమాట.
ఓకే, సో ఈ ఐటమ్ చూద్దాం ఒకసారి. ఇది కూడా సేమ్ బగ్రూ ప్రింట్లోనే.
నెక్స్ట్ ఇది కూడా మహేశ్వరి ఆర్ట్లోనే అండి.
ఇది ఎంత వస్తుంది ప్రైస్? వెయిట్లెస్ ఉంది సారీ ఎంత బాగా.
ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి ఇది.
Fifteen ninety nine. So
sari మొత్తం బ్లాక్ కలర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేసరికి కలంకారీ ప్రింట్లో మెరూన్ రెడ్ వచ్చింది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది.
okay,
blouse వచ్చేసరికి ఇట్లా బీజ్ కలర్ పైన maroon red colour Combination వచ్చింది.
lines.
Fifteen ninety nine sari cost.
Okay, same అదే కాన్సెప్ట్ అండి ఇది కూడా మీకు. కాకపోతే కలంకారీ ప్యాటర్న్ లో చిన్న బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఇది కూడా
ఇవన్నీ అవే ప్యాటర్న్స్ అండి, దాంట్లోనే ప్యాటర్న్స్ అన్నమాట. ఇవి చేంజ్.
కంప్లీట్ గా వెయిట్లెస్ అయితే ఉన్నాయి సారీస్ అన్ని కూడా. మీరు ఎప్పుడైనా కట్టారా ప్రియా గారు అసలు ఈ మహేశ్వరి సిల్క్ సారీ? ఎలా అనిపించింది ఫీల్?
చాలా కంఫర్ట్ ఉంటుందండి. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హ్యాపీగా క్యారీ చేయొచ్చు ఈ సమ్మర్కి.
నెక్స్ట్ అండి బగ్రూ ప్రింట్ లోనే మహేశ్వరి అనమాట. ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. క్లాత్ వచ్చేటప్పటికి కాటన్ చందేరి మిక్స్ లో ఫ్యూజన్ అయి ఉంటుంది అనమాట. సో మనకు సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్. సో చాలా వరకు ఏంటంటే చందేరి ఎక్కువ మిక్స్ ఉన్నప్పుడు కొంచెం ఇట్లా ఇట్లా ఉంటే స్టిఫ్ స్టిఫ్నెస్ వస్తుంది.
స్టిఫ్నెస్ ఉంటుంది, కానీ ఇది చాలా స్మూత్ ఉంది క్లాత్ వచ్చేసరికి.
అవును, చూడండి బ్లౌజ్ ఇలాగా అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఉంటుంది.
పళ్ళు ఇట్లా వస్తుంది మొత్తం.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. సో ప్యాటర్న్స్ మారే కొద్దీ, అంటే ఈ ప్రింట్ మారే కొద్దీ, అలాగే క్లాత్ మారే కొద్దీ కూడా మనకు కాస్ట్ అనేది ఉంటుంది అనమాట.
క్లాత్ చేంజ్ అయ్యే కొద్దీ.
మీకు స్టార్టింగ్ అయితే లెవెన్ నుంచి అయితే ఉన్నది. మీకు ఏ రేంజ్లో కావాలి, ఏ క్లాత్లో మీకు మంచిగా అనిపిస్తే క్వాలిటీ అనేది మీరు చూసుకొని తీసుకెళ్ళండి. సో ఒకసారి చూసుకుంటే బా ఇది బాగుందండి. టై అండ్ డై మోడల్ స్టైల్లో చాలా బాగా వచ్చింది క్లాత్. క్లాత్ కూడా సాఫ్ట్ ఉంది.
ఇది moong dal green and black colour combination ఉంది. ఈ ప్యాటర్న్లోనే టీచర్స్ శారీస్ తీసుకెళ్లారండి.
అవునా, బాగుంది క్లాత్ బాగుంది.
ఈ ప్యాటర్న్లోనే. ఈ శారీ కాస్ట్ లేదండి, ఇది పెయింటింగ్ అన్నమాట.
అంటే ప్రింటా లేదా అది ఎలా అది పెయింటింగ్.
సెవెంటీన్ హండ్రెడ్ ఈ క్లా కాస్ట్ వచ్చేసరికి.
ఓకే, బ్లౌజు పళ్ళు వావ్ బాగుంది.
పళ్ళు అంతా.
సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ అది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
Next Mizoram silk.
Mizoram silk. Okay.
దీంట్లో జెర్రీ లైన్ వచ్చి ఉంటుంది మొత్తము. శారీ అంతా కూడా షైనింగ్ ఉంటుంది.
Okay.
అంటే చిన్న చిన్న పార్టీస్ కి అలా వేసుకోవచ్చు అనమాట. చాలా క్లాస్ గా ఉంటది చూసేకి.
Okay.
Blue colour and cream colour combination లో జెర్రీ బార్డర్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్.
ఎయిటీన్.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
సో ఎవ్రీ శారీలో కలర్ చార్ట్ ఉంది మన దగ్గర.
కలర్ చార్ట్ ఉంది, డిజైన్స్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ శారీ అండి. నాకు ఎందుకో ఈ కలంకారీ ప్యాటర్న్స్ నచ్చుతాయి ప్రియ గారు. ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రైట్గా ఉంటది, కట్టుకుంటే కూడా కంఫర్ట్ ఉంటుంది, రిచ్నెస్ ఉంటుంది బాగా.
కంఫర్ట్ ఉంటుంది, అఫీషియల్ లుక్ ఉంటుంది బాగా.
అవును, బాగుంది, క్లాత్ సాఫ్ట్ ఉంది.
నెక్స్ట్ ఇది బీజ్ కలర్ అండి. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ జెరీ బార్డర్ ఉంది. శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్.
ఓకే, ఒక్కసారి మరి ఒక్కొక్క ఇలాంటి కలర్స్ మీరు ఇంతవరకు ట్రై చేయలేదంటే ఒకసారి ట్రై చేయండి. సో ఎలాంటి కలర్ ఉన్న వాళ్ళకైనా సరే ఇదైతే బాగా మ్యాచ్ అవుతుంది అనమాట. బేస్ కలర్ అనేది మనకు మంచి ఒక ఏమంటారు, ఎప్పుడు కూడా శారీ మనల్ని డామినేట్ చేయకూడదు అనమాట. ఆ విధంగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది కలర్ వచ్చేటప్పటికి. మీరు ఇంతవరకు ట్రై చేయలేదంటే ఈ శారీ మాత్రం ట్రై చేయండి, బాగుంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. సెవెంటీన్ ఎయిటీన్ అనేది eighteen.
Eighteen.
Okay.
Next maroon red and cream combination. ఇది కూడా కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్. బ్లౌజ్ ఏమో ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది, క్రీమ్ అండ్ బ్లాక్ కలర్లో.
ఓకే. సో ఇవంతా మ్యానుఫ్యాక్చర్ జైపూరే కదండి ఇవన్నీ, జైపూర్ ఐటమ్ ఇదంతా.
జైపూర్, మొత్తం జైపూర్.
సమ్మర్ అంటే ఇంక మొత్తం జైపూర్ నుంచి దిగుతాయి అందరికీ కూడా కదా. సో అక్కడి నుంచే మొత్తం. సో పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. అసలు ఎన్ని వెరైటీస్ కదా, జైపూర్ కాటన్, జైపూర్ శారీస్, కాటన్ శారీస్, అవి ఇవి వెరైటీస్ అనేవి తిరుగుతాయి. మహేశ్వరి సిల్క్లో, బగ్రూ ప్రింట్స్లో. సో
నెక్స్ట్ బ్లాక్ కలర్ అన్నమాట. శారీ మొత్తం బ్లాక్ కలర్, కింద జెరీ బార్డర్ వచ్చిందండి. బోత్ సైడ్స్ జెరీ బార్డర్ ఉంది. ఇది మహేశ్వరి బగ్రూ ప్రింట్ అన్నమాట.
ఓకే
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా క్రీమ్ కలర్ మీద బ్లాక్ కలర్ డిజైన్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand one hundred.
okay. So మనకి లెవెన్ నుంచి స్టార్ట్ అవుతూ టూ టూ వరకు ఉన్నాయి మన దగ్గర మహేశ్వరి ఆర్ట్ సిల్క్లో అయితే. సో అది కూడా మనం కాస్ట్ పెట్టే కొద్దీ ఆల్మోస్ట్ ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది, ప్రింట్స్ కూడా చేంజ్ అవుతాయండి.
ఓకే. సో నెక్స్ట్ శారీ అండి ఇది.
నెక్స్ట్ ఇది కూడా మహేశ్వరి ఆర్ట్ సిల్క్లోనే బగ్రూ ప్రింట్ అన్నమాట. ఇది కూడా కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఓకే. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఏది ప్లెయిన్ రాలేదు, మళ్ళీ ఆ బగ్రూ ప్రింట్స్ వచ్చేసాయి బ్లౌజ్ కూడా, బాగుంది. సో నెక్స్ట్ మహేశ్వరి ఆర్ట్ సిల్క్లోనే ఇంకొక ఐటమ్ అండి ఇది. బాగుంది.
ఇది మొత్తం శారీ అంతా లీవ్స్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా chocolate colour and maroon red colour combination ఉంది.
బ్లౌజ్ బాగుందండి అన్నిటికీ.
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా లైన్స్ వచ్చింది, గోల్డ్ జెరీ లైన్స్. బ్లౌజ్ ఏమో ఇట్లా కాంట్రాస్ట్లో మొత్తం బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది, చీతా ప్రింట్ ఉంది.
ఏదో కొంచెం చీతలాగా అనిపిస్తుంది అది చూస్తుంటే, చీ చీతా ప్రింట్ లాగా ఉందంత.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్.
సో నెక్స్ట్ అండి ఇదేమని.
నెక్స్ట్ ఇది కూడా బ్లాక్ ప్రింట్ అండి. ఇది శారీ మొత్తం ఆనియన్ పింక్ కలర్ ఉంది. ఆనియన్ పింక్ కలర్లో జెరీ బార్డర్ వచ్చింది.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి Fifteen hundred.
Fifteen. So next ఇవి సమ్మర్కి బాగా యూజ్ అయ్యేదన్నమాట. స్కిన్ పైన బాగా స్వెట్ని బాగా అబ్జర్వ్ చేస్తూ చాలా బ్రీతబుల్గా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ చెప్పే అవసరం లేదు, మల్మల్ కాటన్ అండి. మల్మల్ కాటన్ అసలు బాగా ట్రెండింగ్. సమ్మర్ వస్తేనే ఎప్పుడు టూ త్రీ మంత్స్ నుంచి కొనే వాళ్ళు కూడా ఉన్నారు, ముందే కొని పెట్టేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి చూద్దాం మల్మల్ కాటన్లో ఇప్పుడు ఈ సమ్మర్కి వచ్చిన కొత్త ప్రింట్స్ అనేది చూద్దామండి. కలంకారీనా?
ఇవన్నీ కాస్ట్ సేమ్ కాస్ట్ అండి, థౌజండ్ నైంటీ నైన్. దీంట్లో డిజైన్స్ చూద్దాము. ఇది బ్లూ కలర్ మీద కలంకారీ ప్రింట్ వచ్చిందండి
ఓకే, అన్నీ కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్టే.
మొత్తం ఇట్లా with blouse.
Same mulmul కాటన్లోనే మీకు బ్లౌజ్ కూడా ఉంటుంది. సో ప్రింట్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, చూద్దాం ఒకసారి.
Next next బగ్రూ ప్రింట్ అండి ఇది.
thousand ninety nine rupees అండి. మల్మల్లో బగ్రు ప్రింట్.
మల్మల్లో బగ్రూ ప్రింట్ అనమాట. యాక్చువల్గా దీంట్లో మేము మోడాల్ సిల్క్లో కూడా అమ్మాము, సేమ్ డిజైన్ బగ్రూ ప్రింట్లో అమ్మాము.
అవును.
ఇప్పుడు మల్మల్ కాటన్లో వచ్చింది.
ఓకే, సో ప్రింట్స్ ఏమో ఒక క్లాత్ బేస్ అనేది మారుతుంది అంతే ఇక్కడ. మొత్తం ఫ్లోరల్ ఇది.
అవునండి, ఇది మొత్తం multi colour, blue and pink, bright colours.
Okay, designs అన్ని ఒక్కొక్కటి చూడండి. మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఒకసారి చూడండి, కొన్ని వాటికి అయితే సెల్ఫ్ బ్లౌజెస్, కొన్ని వాటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చేసాయి అనమాట.
దీనికేమో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, లావెండర్ కలర్ వచ్చింది బ్లౌజ్ మొత్తము. ఇది చాలా కలర్ఫుల్గా ఉంది. వైట్ మీద yellow and purple colour roses వచ్చాయి.
రోజెస్ వచ్చాయి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు కొన్నే చూపిస్తున్నామండి, ఇంకా చాలా ఉన్నాయి కలర్ చార్ట్. ఇదిగోండి pink and green.
Okay, so సెల్ఫ్లో వచ్చినట్లుంది బ్లౌజ్, పింక్లో వచ్చింది.
బ్లౌజ్ ఏమో పింక్ వచ్చింది, పళ్ళు వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చింది.
సో పళ్ళు వచ్చేసి ఇలా.
Next purple colour.
ఈ మల్మల్కి వాషింగ్ ఏదైనా ఉందా అండి, టిప్ ఏమన్నా వీటికి?
ఏం లేదండి, నార్మల్ వాష్ ఇది, నార్మల్ వాష్.
నార్మల్ వాషేనా? ఓకే,
ఏ శారీ అయినా స్టార్టింగ్లో ఒక సాల్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సాల్ట్ వాటర్లో సోక్ చేసేసి తర్వాత షాంపూ వాష్ చేస్తే కొంచెం కలర్ అనేది వెళ్ళదు,
వెళ్ళదు. సో బేసిక్గా ఏంటంటే కాటన్ అనగానే కొంచెం సింక్ అవ్వడం కానీ, లేకపోతే కొంచెం ఒక రెండు మూడు ఉతుకులకి ఏమవుతుందో కొంచెం ఫేడ్ డల్ ఫినిష్ వస్తుంది అనమాట.
మెత్తగా అవుతుంది చాలా.
న్యాచురల్గానే అది దాని స్వభావం అదే కదా ఇంకా. సో మనం ఇంకా కూడా మంచిగా ఉండాలంటే ఇంకా ప్రియా గారు చెప్పినట్టు సాల్ట్ వాటర్ సోక్ చేసి తర్వాత షాంపూ వాష్ చేయండి. సో మంచిగా బ్రైట్గానే ఉంటాయండి. నెక్స్ట్ శారీ అండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బ్రౌన్లోనే ఒక్కొక్క డిఫరెంట్ షేడ్ అనమాట. బ్రౌన్లోనే ఇంకొంచెం బ్రౌన్ ఇట్లా సాగదీస్తే కలర్ వస్తుంది కదా, ఆ కలర్ అనమాట ఇది. సో దీనికి బ్లాక్ కాన్సెప్ట్లో వచ్చేసింది. ఫ్లవరింగ్ బాగుంది అసలు శారీ అంతా కూడా. ప్రింట్స్ అన్ని కూడా బగ్రు ప్రింట్స్ వచ్చాయి దీనికి కూడా, బ్లాక్ ప్రింట్ స్టైల్. సో మనకి చూసుకుంటే పళ్ళు అండ్ బ్లౌజ్ చూస్తే బ్లాక్లో హైలైట్ చేస్తారనమాట ఎక్కువ వచ్చేటప్పటికి. సో చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో, దీన్ని కుట్టిస్తే చాలా బాగా కనిపిస్తుంది. థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి ఈ శారీ వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ చూసుకుంటే నెక్స్ట్ ఐటమ్ ఇది
నెక్స్ట్ ఇది చాక్లెట్ కలర్. చాక్లెట్ కలర్కి pastel green colour combination.
special Combinations అంటే కొత్తగా ఉన్నాయి కొంచెం.
వావ్, బ్లౌజ్, పళ్ళు ఒకసారి చూడండి. కాంబినేషన్ అంతా కూడా థౌజండ్ నైంటీ నైన్. ఈ మల్మల్ కాటన్ మీరు ఏదైనా తీసుకోండి, థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ అండి, ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది.
Blouse dots.
సో ప్రీమియం క్వాలిటీ అండి ఇది కూడా, ఒకసారి చూడొచ్చు అనమాట. సో స్టోర్కి వస్తే ఇంక మీరు అటు ఇటు మాట్లాడండి ప్రియా గారితో.
<laughs>
<laughs> Okay,
Next pink colour, onion pink colour, green colour design వచ్చింది.
okay, ఓకే. పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు బాగా వచ్చింది.
బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చింది. నెక్స్ట్ బ్లాక్ అండి, ఫేవరెట్ కలర్
అండ్ బ్లాక్లో కూడా మీరు చూస్తే చూడండి బ్లాక్స్ అన్ని కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
black.
రెగ్యులర్ అసలు రెగ్యులర్ కాకుండా కొత్తగా అనిపించాయి, కొంచెం బాగుంది.
సన్ఫ్లవర్ డిజైన్ వచ్చింది. Mustard yellow and orange colour combination లో చిన్న చిన్న సన్ఫ్లవర్స్ వచ్చినాయి.
ఈ ప్రింట్స్ అన్ని మీరు అబ్జర్వ్ చేస్తే అప్పట్లో ఓల్డ్ థీమ్ తో హీరోయిన్స్ కట్టుకుంటారు కూడా, అలాంటి థీమ్స్ అన్ని వచ్చాయి మళ్ళీ కూడా.
అవును. నెక్స్ట్ ఇది స్ట్రైట్ లైన్స్ అన్నమాట.
ఇది కొత్తగా ఉందండి అసలు డిజైన్,
కాంబినేషన్ వెరైటీ ఉంది కదా, black colour and maroon red colour combination.
Okay.
Sari అంతా కూడా స్ట్రైప్స్ వస్తుంది.
పళ్ళు అయితే ఇలా ఉంది. థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ అండి మల్మల్ కాటన్. వీటిలో ఏ తీసుకున్నా కూడా ఒకే ప్రైస్ ఉంటుంది. ఆన్లైన్ అడ్రస్ కోసం స్క్రీన్ పైన నేను వీళ్ళ అడ్రస్తో పాటు నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. మల్మల్ కాటన్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి, అన్ని కూడా ఓపెన్ చేయలేదు మేమైతే. వెరైటీస్ మాత్రం చాలా బాగున్నాయి. థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. వీటిలో ఏ తీసుకున్నా కూడా క్వాలిటీ మాత్రం ఒక్కసారి మీరు క్లాత్ ఫీల్ అయితే మీకే తెలుస్తుందండి, మంచిగా ఉంది quality. Thousand ninety nine rupees. Prints కూడా చూడండి, అన్ని కూడా కొత్త ఐటమ్స్ అనమాట. కాంబినేషన్స్ కూడా డెడ్లీ కాంబినేషన్స్ వచ్చాయన్నమాట. ఇది ఇదే మహేశ్వరి సిల్క్ లో మనం ఆల్రెడీ చూస్తున్నాం, దీన్ని సేమ్ మనకు మల్మల్లో తీసుకొచ్చారనమాట కాంబినేషన్ అంతా కూడా.
మల్మల్లో చేస్తున్నారు.
థౌసండ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఐటమ్ అంతా కూడా. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కొంచెం చాలా డిఫరెంట్ ఐటమ్ అనమాట. టస్సర్ సిల్క్ శారీస్ మనం చాలా చూసాం. అండ్ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ప్రతి శారీలోనూ కూడా ఒక మంచి మంచి డిజైన్స్ వచ్చాయన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఒక కాన్సెప్ట్ శారీస్.
డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. దీంట్లో కలర్స్ వేరే ఉంటే డిజైన్ ప్యాటర్న్ కూడా వేరే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి టస్సర్ శారీ. అంటే శారీ మొత్తం కూడా మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే
శారీ మొత్తం ఇట్లా జిగ్జాగ్ డిజైన్ వచ్చింది.
ఓకే నాకు పళ్ళు బాగా నచ్చింది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, పళ్ళులో మీకు ఏం కనిపిస్తుందో చూపించాను వ్యూవర్స్కి ఒకసారి. పళ్ళులో ఒక్కసారి మీరు చూస్తే ఏం కనిపిస్తుంది చూడండి, ఒక అమ్మాయి ఫేస్ కనిపిస్తుంది, ఒక అమ్మాయి ఇలా నిల్చున్న ఫేస్ కనిపిస్తుంది చూడండి. ఎంత బాగున్నాయి అసలు డిజైన్స్ అన్ని కూడా. క్లాత్ కూడా టస్సర్ అనగానే కొంచెం నేను చూసినంత వరకు ఏంటంటే స్టిక్కీగానే ఉంటుంది, కొంచెము సాఫ్ట్గా వచ్చింది మరి ఇది.
లేదు, ఇది చాలా లైట్ వెయిట్, ఇది ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవన్నీ.
ఓకే సరే,
శారీ కాస్ట్ వచ్చేసరికి thousand ninety five.
Okay. So దీంట్లో ఏమేమి డిజైన్స్ ఉన్నాయో మొత్తం చూసేద్దాము. ఇప్పుడు ఇవన్నీ చూపించేవన్నీ కూడా టస్సర్ కాన్సెప్ట్ పైన డిజైన్స్ మారుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయితే ఉంది.
Next green colour combination, green shade, light green and dark green shade లో మొత్తం వీవింగ్ డిజైన్ వచ్చింది. వీవ్స్ టైప్ లో,
ఓకే,
వేవ్స్ టైప్ లో డిజైన్ వచ్చింది.
అదే పళ్ళు కూడా ఏదో దీంట్లో డిఫరెంట్గా వచ్చింది.
పళ్ళు వచ్చేసరికి వెరైటీగా వచ్చింది.
ఉమ్, చూడండి కళ్ళు ఒక కన్ను కనబడుతుంది.
అమ్మాయి ఫేస్ అన్నమాట.
సో ఓకే, బాగుంది.
హాఫ్ ఫేస్ ఉంది.
అంటే ప్రతి దాంట్లో ఇలా ఉంటది ఏదో ఒకటి.
యూనిక్ డిజైన్స్ ఇవన్నీ. ఆ
ఉమ్, చూద్దాం ఒక్కొక్కటి సారీ అయితే.
శారీ డిజైన్ కూడా చూడండి మీరు, ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్ లో ఉంది.
ఉమ్, ప్రతి దాంట్లో మారుతుంది. ఉమ్,
ఫస్ట్ వచ్చేసరికి zigzag design, next waves design, ఇది క్రాస్ లైన్ డిజైన్ వచ్చింది మొత్తం.
ఉమ్, ఉమ్. సో మొత్తానికి క్యాట్లాగే హైలైట్ ఉంది కదా ప్రియా గారు.
ఆ
ఈ ఐటమే బాగుంది, కొత్తగా ఉంది ఇది. సో పళ్ళు అండి, ఇదైతే మ్యానుఫ్యాక్చర్ క్రియేషన్, దీంట్లో ఏం అర్థం దాగుందో మాకు తెలియట్లే, కానీ బాగుంది చూడడానికి అయితే, ఒక మంచి పెయింటింగ్ లాగా ఉంది.
యూనిక్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది.
ఉమ్. ఓకే, ఇవన్నీ కూడా ఒకే ప్రైజా, ఒక్కొక్కటి ఒకలా ఉన్నాయా?
ఆ ఇవన్నీ ఒకే ప్రైస్ అండి, thousand ninety five.
Okay.
Next sari వచ్చేసరికి మొత్తం సర్కిల్ డిజైన్.
ఉమ్, ఉమ్. ఇది కూడా ఏదో మొత్తానికి ఒక ఆర్టిస్ట్కి అర్థమవుతాయండి ఇవన్నీ కూడా <laughs> మొత్తానికి.
<chuckles>
సో కానీ ఉంటది ఏదో ఒక మీనింగ్ అయితే ఉంటుంది, వాళ్ళు వేసారంటే ఖచ్చితంగా ఉంటది. ఒకసారి ఫేస్ ఏనా?
ఫేస్ డిజైన్ అండి, ఫేస్ ని చాలా యూనిక్ గా చేసినారు.
ఉమ్.
అంటే ఇప్పుడు బ్యాంబూ స్టిక్ మీద చెక్కినట్లు ఉందన్నమాట ఇది.
ఉమ్, ఉమ్. ఓకే, అట్లా ఉందా? ఉమ్.
ఆ
సరే, okay. Thousand ninety five rupees మాత్రమేనండి. కొత్తగా ఉన్నాయి, నాకు నాకు కూడా కొంచెం సరికొత్తగా అనిపిస్తుంది కలెక్షన్, రెగ్యులర్గా కాకుండా. సో బాగా అనిపిస్తుంది చూడడానికి. సో ఇది స- ఒకసారి చూద్దాము, ఒకసారి డిఫరెంట్గా ఉంది, అంత లైన్స్తో ఉంది, అంత లైన్ మొత్తం సారీ.
షేడెడ్ కలర్స్, త్రీ కలర్స్ లో షేడ్ వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్, ఈ పళ్ళు చూడండి, ఇదేంటది
ఇది ఏదో పెయింటింగ్ టైప్ ఉందండి.
మొత్తానికి అందరికి ఒక ఫజల్ ఇచ్చారు మీరు. ఆ, ఇలా తిప్పి ఎలా తిప్పి చూడాలి ఇప్పుడు మేము ఏంట్రా ఇది అని తెలుసుకోవడానికి. సో బాగుంది,
పెయింటింగ్ టైప్ ఉంది ఏదో.
క్లాత్ కూడా బాగా కొద్దిగా లైట్ గా షైన్ అవుతుంది, కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇది సింపుల్ పార్టీస్ కూడా మనం వేర్ చేయొచ్చు అనమాట. మినిమల్ యాక్సరీస్, ఒక బ్లాక్ బీడ్స్ కానీ ఒక మంచి హ్యాంగింగ్స్ పెట్టేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంక వేరే ఏం అవసరం పడదు దీని జ్యువెలరీ కూడా శారీకి. సో నెక్స్ట్ ఈ శారీ చూడండి, మొత్తం స్క్వేర్స్ తో వచ్చేస్తుంది అంతా.
శారీ మొత్తం చెక్స్ అన్నమాట, స్క్వేర్స్ తో చెక్స్.
ఉమ్. ఇదైతే నాకు క్లారిటీ తెలుస్తుంది అమ్మాయి అగ్గోండి, అక్కడ ఒక అమ్మాయి అక్కడ ఒక అమ్మాయి, మొత్తం ఫేసెస్ అన్ని ఇచ్చారు ఇక్కడ.
ఫేస్.
ఓకే, అదేంటి వీళ్ళన్నీ ఒక్కొక్కనే ఇచ్చారు ప్రతి దాంట్లోనూ. సో బాగుంది కానీ ఆర్ట్. సో ఇవన్నీ కూడా మీకు చూస్తే ఇవంతా మనకు టస్సర్లో న్యూ డిజైన్స్ అన్నమాట అన్నీ కూడా.
నెక్స్ట్ బనారస్ సిల్క్ అండి.
ఉమ్.
శారీ అంతా కూడా గ్రే కలర్ లో గోల్డెన్ జెరీ వీవింగ్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
మొత్తం ఇట్లా క్రీపర్స్ డిజైన్ అంతా వీవింగ్ వచ్చింది మొత్తం బ్యాక్ సైడ్ అంతా కూడా.
ఓకే.
పింక్ కలర్ బార్డర్ వచ్చింది. టాప్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉంది, బాటమ్ ఒక సిక్స్ ఇంచెస్ బార్డర్ ఉంది.
ఉమ్.
పళ్ళు రిచ్ పళ్ళు ఉంది.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది మొత్తం గ్రాండ్ గా.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్.
ఉమ్.
నెక్స్ట్ కూడా బనారసి సాఫ్ట్ సిల్క్ శారీ అండి.
ఉమ్.
Mustard yellow and green colour combination లో కాపర్ జెర్రీ వచ్చింది శారీ అంతా.
ఉమ్. ఓకే.
లైట్ వెయిట్ అస్సలు, ఇది పేపర్ కన్నా చాలా లైట్ వెయిట్ ఉంది.
ఉమ్.
పళ్ళు వచ్చేసరికి మొత్తం బాటిల్ గ్రీన్ కలర్ లో జెరీ కాపర్ జెరీ డిజైన్ వచ్చింది.
ఉమ్. సో బాడీ పార్ట్ అంతా కూడా కొంచెం వింటేజ్ స్టైల్ ఇదంతా కూడా మనకు సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్.
నెక్స్ట్ అసలు ఈ
బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
నెక్స్ట్ శారీ ఇది ఎప్పటికైనా సరే ఈ చెక్స్ ప్యాటర్న్ ఎవరికైనా మ్యాచ్ అవుతుంది ఇలాగా. సో ఒకసారి క్లాత్ ఏం క్లాత్ వస్తుంది? బెనారస్.
బనారసి సిల్క్
బెనారస్లో చెక్స్ ప్యాటర్న్ ఓ కొత్తగా ఉందండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ మొత్తం.
ఉమ్.
Black and white colour combination లో బ్లాక్ కలర్ గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
అసలు చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. ఒకసారి పట్టి చూడండి,
ఓకే. అదే ఇంత రిచ్ ఎట్లా ఇచ్చాడండి? ఈ వివింగ్ అయినా మనకు వెయిట్ ఉంటుంది కదా అసలు.
చాలా లైట్ వెయిట్. మొత్తం శారీ అంతా కూడా వీవింగ్ వచ్చింది back side.
Okay. So blouse వచ్చేసి ఇలా యాష్, లైట్ యాష్లో.
బ్లౌజ్ ఇట్లా వచ్చింది అనమాట, యాష్ కలర్. శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్. నెక్స్ట్ కోటాలో అండి. కోటాలో ఫంక్షన్ వేర్ టైప్ శారీ అన్నమాట. చాలా గ్రాండ్గా వచ్చింది శారీ అంతా డిజిటల్ ప్రింట్ ఉంది. శారీకి బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వచ్చింది.
సో మొత్తం ట్రెడిషనల్ ఇంకా.
లైట్ వెయిట్ అన్నమాట, అసలు చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు అన్నమాట, మొత్తం జెరీ వచ్చింది.
ఉమ్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ నైంటీ.
ఉమ్.
ఇవి ఏదైనా ఫంక్షన్స్కి వేసుకొని వెళ్ళొచ్చండి, గ్రాండ్గా ఉంటుంది, సింపుల్గా
ఉమ్. సో మన కోట అనగానే మన బాడీకి కొంచెం కంఫర్ట్ ఉంటుంది. అట్ the same time ఈ బార్డర్ వల్ల మనకు ఫంక్షన్ వేర్ లాగా కూడా కనిపిస్తుంది.
కనిపిస్తుంది. నెక్స్ట్ చాక్లెట్ కలర్, చీకు కలర్ అంటారు కదా, సపోటా కలర్.
సేమ్.
దాంట్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది, multi colour flowers.
Okay.
Border వచ్చేసరికి మొత్తం zari border, pink colour border వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. పళ్ళు వచ్చేసరికి పింక్ కలర్ మీద గోల్డ్ జెరీ బార్డర్ వచ్చింది, జెరీ డిజైన్ వచ్చింది.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ నైంటీ.
సో నెక్స్ట్ అండి కోటాలోనే కలంకారీ ప్యాటర్న్. సో బార్డర్ చాలా మంచిగా వచ్చింది చూడండి ప్రియా గారు, పెద్దగా వచ్చింది కింద బార్డర్
చాలా కంచి బార్డర్ స్టైల్ వచ్చింది, చాక్లెట్ కలర్ వచ్చింది.
కాన్సెప్ట్స్ ఆ స్టైల్ వచ్చింది. ఉమ్. బాగుంది సారీ ఇది. సో వెయిట్ మొత్తానికి అన్నీ ఎక్కువ బరువు లేకుండా లైట్ వెయిట్ శారీస్ ఎక్కువ.
లైట్ వెయిట్ తెచ్చినామండి, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, లైట్ వెయిట్ హెవీ శారీస్ ఎవరు వద్దంటున్నారు, అది క్యారీ చేయాలంటే చాలా కష్టం ఈ వేడికి అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకు లైట్ వెయిట్ శారీస్ తెచ్చినాం ఈ శారీ అన్ని.
ఉమ్.
ఎయిటీన్ నైంటీ ఇది కూడా.
ఓకే.
నెక్స్ట్ రేవా సిల్క్ అండి.
ఉమ్.
శారీ మొత్తం జిగ్జాగ్ డిజైన్ లో brown colour and cream colour combination లో ఉంది.
ఉమ్.
ఇది క్లాత్ కూడా మీకు టస్సర్ టైపే ఉంటుంది, almost light weight ఉంటుంది.
Tussar and crepe mix అని ఫీలింగ్ వస్తుంది కదా.
షైనీగా ఉంది బాగా. Reva silk fabric.
Light weight ఉంటుంది మీకు, చాలా లైట్ వెయిట్. సమ్మర్కి కొంచెం హ్యాపీగా ఉంటుంది, కష్ట కట్టుకున్నా కానీ చికాకు లేకుండా కొంచెం కంఫర్ట్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ నైంటీ ఫైవ్. ఇవన్నీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి, క్యాట్లాగ్ పీసెస్ అన్నమాట ఇవన్నీ.
ఓకే. సేమ్ ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ డిజైన్ ఇదంతా.
నెక్స్ట్ డిజైన్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్,
పళ్ళు బాగుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, thousand ninety five. Next navy blue, navy blue మీద peacock green colour and cream colour design వచ్చింది, జిగ్జాగ్ డిజైన్.
ఓకే. సో పళ్ళు
శారీ పళ్ళుకి మొత్తం ట్యాజిల్స్ వచ్చాయి ఇట్లా. ఇదిగోండి, జర్నీస్కి కూడా బాగుంటుంది ఇది కట్టుకొని, ఇంకా కంఫర్ట్ ఉంటుంది. Thousand ninety five. Next Rangrasiya silk saris అండి.
Rangrasiya. Okay.
Rangrasiya silk sari. Sari మొత్తం కూడా మీకు లైన్స్ డిజైన్ వచ్చింది. బాటమ్ వచ్చేసరికి ఇట్లా ప్యాటర్న్ ఇమేజెస్ వచ్చినాయి.
ఓకే. మెయిన్ ఏంటంటే ఆ బాటమే హైలైట్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా కొత్తగా అనిపిస్తుంది.
బాటమ్ హైలైట్ ఉంది శారీ.
సో పళ్ళు పాట వచ్చేటప్పటికి ఇలా ఉంది.
పళ్ళు మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంది. శారీ కాస్ట్ వచ్చేసరికి eleven ninety nine.
So guys first అయితే మీరు చూడండి, ఈ ఐటమ్ అయితే ఇంకా మార్కెట్ లోకి రాలేదు, ఫ్రెష్ కొత్త ఐటమ్ అనమాట. డిజైన్స్ అన్ని కూడా Rangrasiya ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా మీకు డిఫరెంట్ బార్డర్స్ అయితే వచ్చేసాయి. అన్ని కూడా లెవెన్ నైన్టీ నైన్ రూపీస్ అయితే వస్తాయండి. ఒక్కొక్కటి చూసేసండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ గా ఉంటుంది, సిల్కీ ఐటమ్ అనమాట. బార్డర్ ఇందులో ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. సో ఇది చూడండి, మొత్తం అంతా కూడా శారీలో అంతా మనకి ఇక్కడ ఇమేజెస్, మీరాబాయి ఇమేజెస్ లాగా ఉన్నాయి కదా.
ఇమేజెస్ వచ్చినాయి, లేడీ ఇమేజెస్ వచ్చినాయి.
ఓకే.
కింద కూడా ఇమేజెస్ వచ్చినాయండి మొత్తం.
పళ్ళు వచ్చేసి ఇంకా ఫుల్ గా
పళ్ళు అంతా ఇట్లా గ్రాండ్గా వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ టైప్లో సెల్ఫ్ డిజైన్ వచ్చింది. Eleven ninety nine.
Next ఈ కలర్ చూడండి, చాలా బాగుంది. సో ఎలిఫెంట్ అంబారీ మోడల్ లో వచ్చే చూడండి, చాలా బాగుంది అసలు. ఇది కూడా కలర్ అనేది వచ్చేసి మనకి ఇట్లా లైన్స్ రావడం వల్ల సారీ అనేది లుక్ అనేది కంప్లీట్ గా చేంజ్ అయింది, బాగుంటది.
ఆఫీస్ వేర్కి బాగుంటుంది ఇవన్నీ, అఫీషియల్ లుక్ ఉంటుంది.
సో అంతా ఒకే ప్రైజే కదా ప్రియా గారు?
ఇవన్నీ లెవెన్ నైంటీ నైన్.
సో పళ్ళు పార్ట్.
ఇదిగోండి,
సో నెక్స్ట్ అన్ని మంచి గ్రీన్ పైన ఈ విధంగా మీకు బార్డర్ పైన అంతా కూడా మీకు ఈ విధంగా డిజైన్స్ అనమాట, ఫ్లోరల్స్ తో పికాక్స్ తో అంతా వచ్చే.
ఫ్లోరల్ ఆర్ట్ డిజైన్ వచ్చింది మొత్తం. మాన్యుమెంట్స్ పైన ఆర్ట్ ఉంటుంది కదా, ఆర్ట్ డిజైన్ వచ్చింది అంతా.
ఓకే.
ఇదిగోండి,
పళ్ళు and blouse
blouse వచ్చేసరికి
eleven ninety nine.
నెక్స్ట్ వెరైటీ అండి. సో మొత్తం ఇవన్నీ కూడా ఒకే ఒకే క్యాటలాగ్ ఉన్నమాట. క్యాటలాగ్లో ఉన్న శారీస్ అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇదంతా కూడా మీకు ఫ్లవర్స్ వచ్చేస్తుంది. అంత శారీలో బాడీ పార్ట్లో కూడా మీకు ఏంటంటే రౌండ్స్ రౌండ్స్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ టాప్ అండ్ బాటమ్ కూడా మీకు ఫ్లవర్స్ వచ్చాయన్నమాట ఈ శారీలో.
డిజిటల్ ప్రింట్ వచ్చింది మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా డిజిటల్ ప్రింట్ వచ్చింది. Eleven ninety nine. ఇవన్నీ శారీ కాస్ట్ సేమ్ ప్రైస్ అండి.
ఓకే.
అన్ని ఒకే క్యాటలాగ్ శారీస్. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉండవు మళ్ళీ. Single piece single design. ఇదిగోండి
So next design ఇది. సో పళ్ళు,
బ్లౌజ్ మొత్తం ఇట్లా వస్తుంది.
Okay. Next variety
Blue colour, blue colour మీద మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కింద బార్డర్ దగ్గర మొత్తం ఇమేజెస్ వచ్చినాయి, లేడీ ఇమేజెస్ అంతా.
పళ్ళు పాటు కంప్లీట్గా ఇమేజెస్ ఇవి. ఓకే, బాగున్నాయి అన్ని కొత్త కొత్త ప్రింట్స్ కదా అసలు, ప్రిటీ ప్రిటీగా ఉన్నాయి అసలు.
బ్లౌజ్ అవునండి, యూనిక్ శారీస్ ఇవి.
అవును. సో నెక్స్ట్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, బార్డర్ ప్లేస్ కాదు, ఇది మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్ శారీ.
మొత్తం లేడీ ఇమేజెస్, పీకాక్ డిజైన్ వచ్చింది అంతా.
పళ్ళు ఇది.
ఏదైనా ఫంక్షన్స్కి కూడా కట్టుకొని వెళ్ళొచ్చు అండి, బాగుంటుంది, యూనిక్ ఉంటుంది శారీ.
అవును అవును.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి లెవెన్ నైంటీ నైన్ అండి.
సో గైస్ చూసారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అన్ని కూడా ఈ సారీ ప్రియా గారు తెప్పించేసారండి. చాలా బడ్జెట్లో ఓన్లీ లెవెన్ నైన్టీ నైన్ రూపీస్లో ఈ శారీస్ అన్నీ వస్తాయి. ఇంక ప్రీవియస్లీ నేను చూపించిన మహేశ్వరి ఆర్ట్ సిల్క్ కానివ్వండి, మల్మల్ కాటన్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఆన్లైన్లో కూడా మీరు తెప్పించుకోవచ్చు. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను. డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు ఆదిమూర్తి నగర్ అండి, అనంతపూర్, శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి మన మన పేజ్ని. Happy shopping, bye guys. And ఇంకో విషయం అండి, సో ప్రియా గారు అయితే Instagram and YouTube channel run చేస్తున్నారండి, శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అని చెప్పేసి. డైలీ అప్డేట్స్ పెడుతూ ఉంటారు. అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.